హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటలో మా మేడం డ్రైవర్ల కోసం తెచ్చిన మటన్. ఈ మటన్ ఫ్రై ఎలా చేశానంటే, ఈ మటన్ ఇలా చిన్న పీసుల్లో కట్ చేసి సాల్ట్, పసుపు, కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. వాటర్ ఇంకిపోయిన తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం ఉడికించుకున్న మటన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి బాగా వేపుకున్న తర్వాత కారం, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా వేపుకోవాలి. ఇలా దోరగా వేపుకున్న తర్వాత అంతే, మటన్ ఫ్రై రెడీ. ఇంక ఇదేమో పచ్చిమిర్చి పచ్చడి. పచ్చిమిరపకాయలు, చింతపండు, సాల్ట్ వేసి మిక్సీ ఆడిచి పైన ఇలా ఉల్లిపాయలు వేసుకోవాలి. అంతే, వైట్ రైస్లో చాలా బాగుంటుంది. ఇవి ఈరోజు మా వంటల్లో. మేమైతే తినేసి మా ఆయనకు డ్యూటీ పడింది, ఆయనతో పాటు నేను కూడా వచ్చేసాను అనమాట. ఇంక ఇదేమో రంగు రంగుల పీస్ మిఠాయి. ఇది చూడగానే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. మా ఊళ్ళోకి పీస్ మిఠాయి బండి వస్తే మేము ఇనప సామాన్లు, పాత బొంగలు, ఒకసారి డబ్బులు కూడా ఇచ్చి తీసుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు అలాంటి బండ్లే కనుమరుగైపోయాయి. ఇంక ఇవేమో కువైట్లో విపరీతమైన ఎండలు, ఎండల కాలం వచ్చిందంటే ఇలాంటి ఐస్ బాక్సులు అయితే పెట్టుంటారు. కువైట్ వాళ్ళు లాంగ్ జర్నీ చేసినప్పుడు ఇలాంటి బాక్సులు అయితే తీసుకెళ్తారు. ఇదేమో జ్యూస్ పోసుకోవడానికి అనమాట, కుళాయి కూడా వచ్చింది. ఇవన్నీ ఐస్ బాక్సులే, జగ్గు కానించి పెద్ద బాక్స్ వరకు ఉన్నాయి. వీటి రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి అనమాట. ఇదేమో 4 దినాల 950 పిల్స్ అయితే ఉండదు. దానికన్నా పెద్ద సైజ్ అయితే 30 దినాలు ఉండదు. దీనికన్నా జగ్గు సైజ్ అయితే ఐస్ క్యూబ్స్ వేసుకోవడానికి 2 దినాల 200 పిల్స్ అయితే.